హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే గుంట పునుగులు, అలాగే గుంట పునుగులతో పాటు పులి బొంగరాలు. ఇది రెండు ఎలా చేసుకుంటారు ఏంటనేది ఈరోజు నేనైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. గుంట పునుగుల టేస్టు ఒకలా ఉంటుంది, అలాగే పులి బొంగరాల టేస్టు ఒకలా ఉంటుంది. ఇవి పల్లీచి పచ్చడితోనైనా లేదా కొబ్బరి పచ్చడితో చాలా బాగుంటాయి. పులి బొంగరాలు అయితే ఇంట్లో చికెన్ కర్రీ చేసినప్పుడు లేదా మటన్ కర్రీ చేసినప్పుడు ఈ పులి బొంగరాలు కనుక చేసుకొని నాన్ వెజ్ గ్రేవీస్తో గుంట పునుగులైనా లేదా పులి బొంగరాలైనా టేస్ట్ కనుక భలే ఉంటాయి. ఎప్పుడైనా ఒకసారి ఇలా నాన్ వెజ్ చేసినప్పుడు ఈ పులి బొంగరాలను వేసుకొని కనుక ఒకసారి టేస్ట్ చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది చికెన్తోనైనా మటన్తోనైనా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది నేనైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంట పునుగులు చేసుకోవడానికైనా లేదా పులి బొంగరాలు చేసుకోవటానికి కూడా ప్రత్యేకంగా పిండిని ఏమీ వేసుకోని అవసరం లేదు. మనము దోశలకి పిండి వేసుకుంటాం కదా, ఆ పిండితోటి గుంట పునుగులైనా పులి బొంగరాలైనా రెండూ వేస్తారు. మొదటి రోజు దోశలు వేసుకొని రెండో రోజు కనుక ఆ దోశల పిండితోటే మన మనము గుంట పునుగులు చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండో రోజు పిండిలో కొంచెము ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ కొత్తిమీర కనుక వేసుకొని ఈ బాగా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ అంత జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా పిండిలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత పిండి కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనకి పిండి అనేది కొంచెం స్పూన్ జారుడుగా అనిపించాలి. అప్పుడే గుంట పునుగుల్లో వేసుకోవడానికి ఇవి బాగా వస్తాయి. తరువాత స్టవ్ మీద గుంట పునుగుల ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని యాడ్ చేసుకొని మనము కలిపెట్టుకున్న పిండిని ఇప్పుడు గుంట పునుగులుగా వేసేద్దాము. ఈ గుంట పునుగులు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం హీట్లో పెట్టేసుకొని చేసుకుంటే మనకి గుంట పునుగులు అనేది చక్కగా క్రిస్పీగా వేగుతాయి, చక్కగా వస్తాయి. పిండి అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేసుకొని కనీసము రెండు లేదా మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇవి బాగా ఉడకనివ్వాలి. చూడండి, మనకి ఇక్కడ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఈ గుంట పునుగులు అనేది సిమ్లో కాల్చుకుంటే చూడండి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా వస్తాయి, లేకపోతే మాడిపోయినట్లు వస్తాయి.
ఈ విధే విధంగా అన్నిటినీ టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకున్న తర్వాత కూడా మరొక రెండు నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడు మనకి గుంట పునుగులు అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకి గుంట పునుగులు అనేది రెడీ అయిపోయాయి కదా. పులి బొంగరాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అసలు పులి బొంగరాలని ఎందుకంటారో తెలుసా? ఇంతకుముందు మన పెద్దవాళ్ళకి ఇప్పుడు మనకిలాగా ఫ్రిడ్జ్లు అట్లా లేవు కదా. వాళ్ళు ఒక రోజు పిండి వేస్తే అది రెండో రోజు, లేదా ఇంకా పిండి మిగిలితే మూడో రోజు ఆ పులిసిన పిండిలో కొంచెం పసుపుని యాడ్ చేసి పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలని ఎక్కువ వేసుకొని దాంట్లో జీలకర్రని యాడ్ చేసేసుకొని చేస్తారు. అందుకే వీటిని పులిబొంగరాలు అంటారు. బాగా పులిసిన పిండిలో ఈ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేయడం వల్ల ఈ పులుపుని అంతటిని ఇవి కొంచెం లాగేస్తాయి. ఇప్పుడు పులిబొంగరాల పిండిని మనం చక్కగా కలిపేసుకున్నాం కదా, వీటిని కూడా ఇప్పుడు ప్యాన్లో వేసేసుకుందాము. ఈ పులిబొంగరాలను కూడా చక్కగా సిమ్లో పెట్టేసుకొని రెండు లేదా మూడు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మనకి చక్కగా పొంగుతూ ఈ గుంట పునుగులు అనేది చక్కగా ఉడికాయి కదా, దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఈ పులి బొంగరాలు అనేది చక్కగా మంచి కలర్లో అయితే వచ్చాయి కదా. వీటిని మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. పులి బొంగరాలు కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఇవి పులి బొంగరాలు, ఇవి గుంట పునుగులు. రెండు రకాలైతే ఈ విధంగా చేసుకుంటారు. వీటిని వీటిని పల్లీ చట్నీ కానీ కొబ్బరి పచ్చడి లేదా టమాటా పచ్చడితో చాలా బాగుంటాయి. నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఇలా గుంట పునుగులు కానీ లేదా పులి బొంగరాలు వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక్కసారి మీరు కూడా దోశల పిండితోటి ఇలా గుంట పునుగులు అలాగే పులి బొంగరాలు వేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.